Hi friends, good evening, welcome back to our channel Ismart jameela. బాగున్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇంకా మార్నింగ్ అయితే చూసారు కదా, నా రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకేముంటుందండి, సో మార్నింగ్ బయట పని చేసుకోవడం, అలాగే ఇంకా బట్టలు నానబెట్టుకోవడం, ఇంకా లోపలైతే పిల్లలకి లంచ్ బాక్సులు ప్రిపేర్ చేయడం, బ్రేక్ఫాస్ట్ చేయడం, ఇంకా వాళ్ళకి రిబ్బన్స్ పెట్టి జడ వేయడం, అలాగే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయాక అయితే ఇంకా మామయ్యకి లంచ్ పెట్టడం, మా హస్బెండ్కి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే యాజ్ అ లంచ్గా అయితే పెట్టడం అనమాట. సో ఇదైతే నా రొటీను. అలాగే నా చిన్న పాప నేను రెడీ అయ్యి ఇంకా డ్యూటీకి వెళ్ళిపోవడమేనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో వీడియో ఫుల్గా చూసి నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అండి. ప్లీజ్ బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో పెట్టుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. ప్లీజ్ ఒక్క లైక్ మాత్రం ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్. సో ఆల్రెడీ నేను తమ్నైల్లో పెట్టాను కదా, సో మా సంపాదన ఏంటి, మా నెలసరి ఖర్చులు ఏంటి, అలాగే మేము చేసుకునే సేవింగ్స్ ఏంటో ఒకసారి అయితే మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నేను మా హస్బెండ్ ఇద్దరం కూడా ప్రైవేట్ జాబేనండి. సో ఇద్దరం కూడా ఒక 10 ఇయర్స్ నుంచి అయితే ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా వచ్చిన శాలరీస్తోనే ఇంకా మా పిల్లలకి ఫీజులు, అలాగే ఇంట్లో ఖర్చులు, మావయ్యని చూసుకోవడం, అలాగే ఇంకా ఇంటి పనులు ఏదైనా ఉంటే చూసుకోవడం, ఇంకా ఉంటాయి కదండి, చాలా ఖర్చులు ఉంటాయి అన్నమాట ఫ్యామిలీ అంటే. సో ఇంకా డాక్టర్స్ అని పల్లెటూరులో ఇంకవన్నీ తెలిసిందే కదా మీకు. ఇవన్నీ పోను మా పిల్లలకి ఫీజు కూడా నేను ఇయర్లీ వన్సే కడతానండి ఫీజు. కాబట్టి సో ఇంకా వచ్చినటువంటి నాకు వచ్చిన మా హస్బెండ్కి వచ్చిన శాలరీలో మేము చీటీలు వేసుకుంటాం అన్నమాట. అంటే మంత్లీ 6,000 అలా వేసుకుంటాము. 6,000 వేస్తే మనకి సో 60,000, లేదనుకుంటే 5,000 వేసుకుంటే 50,000 అలా వస్తుంది అనమాట. అలా వచ్చినప్పుడు పిల్లలకి అయితే ఫీజులు పే చేసేస్తాము. సో మా ఇద్దరికి వచ్చిన శాలరీస్లో ఒక 6,000 కానీ 5,000 కానీ చీటీలు వేస్తాం మంత్లీ. అలాగే 2 డాక్టర్స్ అయితే ఉన్నాయి, సో అవి కట్టేసుకుంటాము. నెక్స్ట్ వచ్చి ఉంటాయి కదండి ఈఎంఐస్, గోల్డ్ లోన్స్ అని ఉంటాయి కదా, సో అవన్నీ పోను మా హస్బెండ్ నా చేతికైతే ఒక 8,000 అయితే ఇస్తారండి. సో జమీలా ఎందుకు 8,000 ఇస్తారనుకుంటారా? సో మనకి మంత్లీలో ఒక 4 వీక్స్ ఉంటాయి కదండి. So Monday to Sunday, so 4 weeks ఉంటాయి కదా. అలాగా ఒక వీక్ వచ్చి 2,000 అయితే మా హస్బెండ్ నాకు ఇస్తారు. అలాగే 4 వీక్స్కి అయితే 8,000 ఇస్తారనమాట. సో నేను ఒక వీక్కి 2,000, సో ఇంట్లో కావాల్సినవి ఉప్పులు కానివ్వండి, పప్పులు కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, లేదనుకుంటే పెరుగైనా పాలైనా, ఇంకా అందులో ఇంకా పిల్లలకి డ్రింక్స్, స్నాక్స్, ఇంకా అన్నిటికీ 2,000 అనమాట ఒక వీక్కి. అలాగే 4 వీక్స్కి నాకు 8,000 ఇస్తారు. సో ఇవన్నీ కాకుండా ఇంకొక 2,000 ఎక్స్ట్రా అనమాట. అంటే సో మాకు ఇంకేదన్నా ఖర్చులు ఉన్నా, సో ఇంకెక్కడికన్నా ఏదన్నా హెల్త్ బాగాలేకపోయినా, లేదనుకుంటే దేనికైనా సరే ఇంకొక 2,000 ఎక్స్ట్రా పెట్టుకుంటాము.
సో తర్వాత దానికన్నా ముందుగా మేమైతే బడ్జెట్ వేసుకుంటాం అనమాట. ముందు అంటే ఈ వీక్లో మనకి ఏదన్నా బర్త్డేస్ కానీ ఫంక్షన్స్ కానీ ఉన్నాయా అని చూసుకుంటాం అనమాట. సో ఆ మంత్ ఆ వీక్లో కానీ మాకు బర్త్డేస్ కానీ ఫంక్షన్స్ కానీ ఇంకేదన్నా ఉన్నాయి అనుకుంటే కానీ మ్యారేజెస్ కానీ, సో మనం ఏదో ఒకటి కట్నం కానీ గిఫ్ట్ కానీ ఇవ్వాలి కదా. కాబట్టి ఆ 1 వీక్కి 2000 ఖర్చు పెట్టకుండా సో దానిలోనే కొంచెం పొదుపు చేసి ఆ మిగిలినటువంటి డబ్బుల్లో కొంచెం ఇంటికి ఖర్చు పెట్టి మిగిలినవి మా హస్బెండ్కి ఇస్తాను నేను. సో అప్పుడు మా హస్బెండ్ అంటే మాకు 2 వీక్స్కి 4000 కదా, సో కాబట్టి నేను 4000 ఖర్చు పెట్టకుండా సో అందులోనే కొంచెం పక్కకు తీసి మా హస్బెండ్కి అయితే ఇస్తాను. సో ఇంకా మా హస్బెండ్ ఏదన్నా బర్త్డే ఉన్నా ఇంకేదన్నా ఉన్నా సరే అలా ఖర్చు పెడతారనమాట. సో మేము చేసే పొదుపు అయితే ఇదండి, మాకు వచ్చేటువంటి ఆదాయము మేము పెట్టే ఖర్చులలాగా. సో పొదుపు అయితే అలా చేస్తామన్నమాట. ఇంకా సేవింగ్స్కి వస్తారా, సేవింగ్స్ ఏముంటుందండి? సేవింగ్ అంటే మాకు వచ్చే బడ్జెట్ తక్కువ కాబట్టి ఆదాయం తక్కువ కదా, కాబట్టి సేవింగ్ కూడా తక్కువే ఉంటుందన్నమాట. నాకు తెలిసిన సేవింగ్ ఏంటంటే మా అమ్మగారు చెప్పారనమాట నాకు, మా మమ్మీ సిఎంఆర్లో మనకి మంత్లీ 5000 కానీ 3000 కానీ 2000 కానీ అది మన ఇష్టం అనమాట. సో అలా మంత్లీ ఇన్స్టాల్ చేసుకుంటే 11 మంత్స్ కానీ మనం పే చేసామంటే 12th మంత్లో వాళ్ళు మనకి మనం ఎంత పే చేస్తామో అంటే మంత్లీ మనం 2000 అనుకోండి, అలాగే 12th మంత్లో వాళ్ళకి ఇంకొక 2000 వేసి మనకి 12 మంత్స్కి ఎంత అవుతుందో అంటే మనం కట్టేది 11 మంత్స్, అతను ఇచ్చేదైతే 1 మంత్ అనమాట. అలాగే 12 మంత్స్కి ఎంత అవుతుందో సో దానికి తగ్గ బంగారం అయితే ఇస్తారనమాట. సో అలా నేను కొంచెం సేవింగ్ అయితే చేస్తానన్నమాట. ఇది మా అమ్మ చెప్పారు నాకు. మా అమ్మ అలాగే సేవ్ చేసుకొని సేవింగ్ చేసి 5000 5000 అలా కట్టి బ్యాంగిల్స్ తీసుకున్నారు. మా వదిన గారు చైన్ తీసుకున్నారు. వాళ్ళని చూసి నేను ఒకసారి అయితే ట్రై చేశాను. అలాగే నేను 1.5 అంటే ఒక కాసున్నరలు అయితే తీసుకున్నాను అనమాట మా అమ్మాయికి చైను. ఇంకా అదన్నమాట నా సేవింగ్. ఓకేనా ఫ్రెండ్స్. సో ఆ విధంగా చేసుకుంటామండి మేము. అంటే మాకేమి డబ్బు ఎక్కువైపోయినప్పుడు ఆర్భాటాలకు పోయి, తక్కువ అయినప్పుడు సో ఇంకా దిగులు పడిపోవడం అలాంటివి ఏమి ఉండవండి. మాకున్న దానిలోనే మేము సర్దుకుంటాం అన్నమాట. సో ఇంకా ఇప్పుడు మంత్ ఎండింగ్స్ కదా, సో సాలరీస్ అయితే ఇంకా పడలేదన్నమాట. కాబట్టి ఇంట్లో సరుకులన్నీ కూడా నిండుకున్నాయి కాబట్టి నేను ఇంకా పిల్లలకి రైసే పెట్టి పంపేస్తున్నాను స్కూల్కి. ఇంకా మా పిల్లలు కూడా అబ్జెక్ట్ చేయరనమాట, ఎందుకంటే మా తల్లిదండ్రులు ఎలా చూసుకుంటారు అని అనేది వాళ్ళకైతే తెలుసు. ఇంకా మా పిల్లలు స్నాక్స్ అయితే ఇవన్నమాట. మా హస్బెండ్ అయితే బయట నుంచి తీసుకొచ్చేసారు, ఎందుకంటే ఇంట్లో చేసే టైం నాకు ఉండట్లేదు అనమాట. కాబట్టి ఇంక బయట తీసుకొచ్చేసారనమాట. ఇంక ఇవే పిల్లలకి స్నాక్స్. ఇంకా మా పిల్లల్ని రెడీ చేసి అయితే లంచ్ బాక్సులు ఇచ్చేసి ఇంకా వాళ్ళకి లంచ్ నేను అన్నమే నేను బ్రేక్ఫాస్ట్గా పెట్టేసి అయితే పంపేస్తున్నాను, రిబ్బన్స్ పెట్టి జడ వేసి. ఇంక వాళ్ళు వెళ్ళాకైతే నేను నా చిన్న పాప రెడీ అయ్యి వెళ్ళాలి. మా మామయ్య గారికి అయితే మజ్జిగ పెరుగు తాలింపు అయితే పెట్టానండి. సో తను అన్ని కూరలు తినకూడదు కదా. ఇంక ఈ విధంగా ఉంటుందండి మా డైలీ రొటీన్. ఇంకా మా ఖర్చు, మా ఆదాయం అది, మా ఖర్చులు అవి, మేము చేసే సేవింగ్స్ అలాంటివి అన్నమాట. సేవింగ్స్ అంటే మీకు ఆల్రెడీ చెప్పాను, ఆ మంత్లో మాకు ఏదైనా ఫంక్షన్స్ కానీ ఉంటే మా హస్బెండ్ నాకు 4 వీక్స్ కలిపి 8000 ఇస్తే అందులోనే మిగిల్చి మా హస్బెండ్కి నేను ఇస్తానన్నమాట.
ఇంక ఇలాగ మేము అడ్జస్ట్ అయిపోయి ఇంకా ఒకరినొకరిని అర్థం చేసుకుంటూ, అంటే వచ్చిన శాలరీ ఇది నాది అది నీది అని మేము దెబ్బలాడుకోమండి. ఎంత వచ్చినా సరే మా హస్బెండ్ నాకు చెప్పేస్తారు. అంటే నా శాలరీ కూడా నా అకౌంట్లో పడ్డ ఏటీఎం మా హస్బెండ్ దగ్గరే ఉంటుంది కాబట్టి ఇంక మా హస్బెండే తీసుకొస్తారు అన్నీ కూడా. ఇందులో ఏమి ఆర్గ్యుమెంట్స్ ఏమీ ఉండవండి. సో ఇలా సర్దుకొని పోకపోతే ఇంకా పిల్లలతో చాలా కష్టం అన్నమాట. ఇంకా నేనైనా మా హస్బెండ్ అయినా సరే ఇంక ఇలా సర్దుకొని ఇంక నలుగురు పిల్లల్ని అయితే చదివించుకుంటూ ఇంకా వాళ్ళ గురించి అయితే ఇంక ఇలా మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటామండి. మనకున్న దానిలో సర్దుకోవాలి కదండి, లేని దానికోసం పాకులాడి. నేను మా హస్బెండ్ నేను ఏదన్నా ఎక్స్ట్రాలు అడిగితే అంటే నాకు అది కావాలి ఇది కావాలన్న తను బాధపడతారు, తను ఇంకా మా వైఫ్ అడిగినవి నేను తెచ్చిపెట్టలేదని తను బాధపడతారు. ఇంక ఇలాంటివి ఏమీ లేకుండా అయితే మేము ఇలాగా ఇంకా వచ్చిన దానిలోనే ఖర్చు పెట్టుకుంటూ కొంచెం సేవింగ్ చేసుకుంటూ ఇలా అయితే చేస్తున్నామన్నమాట. ఇంకా మాకు ఉన్నటువంటి అప్పులు ఒకటేనండి. సో అది మా అమ్మ నాకు పెళ్ళికి పెట్టిన బంగారము చాలా ఉందన్నమాట. మేము రీసెంట్గా ఇల్లు కట్టాము, ఆ ఇంటి కోసం అని చెప్పి అయితే బ్యాంకులో పెట్టేసి ఇంకా మనీ తీసుకొని అయితే ఇంటి మీద అయితే పే చేసుకున్నాం అనమాట. ఆ గోల్డ్ అయితే వదలదీయాలి నేను, చాలా అయితే ఉందన్నమాట. ఇంకెప్పటికైనా సరే నాకు నలుగురు పిల్లలు కదా, ఈ గోల్డ్ వదలు తీసుకుంటే ఇంకా నా నలుగురు పిల్లలకు ఉంటాయి, మా అమ్మ పెట్టినవి నా బిడ్డలకు ఉండాలి అనే ఆశ అయితే నాకుంది. నేను మాత్రం అది తీసుకోవాలనే ట్రై చేస్తున్నాను, బట్ నాకైతే కుదరట్లేదు అనమాట. ఇంకా ఫైనల్గా అయితే నేను నా చిన్న పాప రెడీ అయ్యి అయితే ఇంకా డ్యూటీకి వెళ్ళిపోతున్నామండి. చూస్తున్నారు కదా, ఇవాళైతే బ్యాగ్ వేసుకుంది అమ్మగారు, ఎప్పుడు నాకు ఇచ్చేది ఇవాళ బ్యాగ్ తగిలించుకొని అయితే వెళ్తుంది. చూస్తూ ఉండండి. ఇలాగే మా అమ్మాయి ప్రేయర్ చేసుకొని వెళ్తుంది అన్నమాట. చర్చి దగ్గర ప్రేయర్ చేసుకోకుండా అయితే వెళ్ళదు. ఓకేనండి. సో ప్లీజ్ ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి. ప్లీజ్ లైక్ ఇవ్వండి, ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. నిజంగా వీడియోస్ ఇంకా చేయాలన్న ఒక యాంగ్జైటీ అయితే ఉంటుందన్నమాట, ఒక హ్యాపీ అయితే ఉంటుందన్నమాట ఒక్కొక్క లైక్ చూస్తూ ఉంటే. ఓకే, ఇంకా అయితే మేము రెడీ అయితే వచ్చేసాం అన్నమాట ఇంకా డ్యూటీకి వెళ్ళిపోతాకి. ఇంకా మా షాపింగ్ విషయానికి వస్తే షాపింగ్లో కూడా ఎప్పుడన్నా సరే అంటే నేను చెప్పాను కదండి, ఎక్స్ట్రా ఏదన్నా ఫంక్షన్లు కానీ బర్త్డేస్ కానీ ఫెస్టివల్స్ కానీ ఉంటే ఒక 2000 పక్కన పెట్టుకుంటామని, 4 వీక్స్కి 8000 కాకుండా ఇంకొక 2000 పక్కన పెడతామన్నాం కదా. సో ఆ 2000లోనే నాకు ఏదన్నా శారీ కావాలన్నా మా హస్బెండ్ తీసుకుంటారనమాట. నేనైతే ఏమి వెళ్ళనండి షాపింగ్కి, మా హస్బెండ్ తీసుకొస్తారు. లేదనుకుంటే నెల్లూరు మా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్తే మా అమ్మ కొనిస్తారనమాట. నాకై నేను ఓన్ షాపింగ్ కానీ నాకై నేను అసలు ఏం కూడా కొనుక్కోను అనమాట. ఎందుకంటే ఎప్పుడు వెళ్ళినా సరే మా హస్బెండే నన్ను తీసుకెళ్తారు, తీసుకొస్తూ ఉంటారనమాట. కాబట్టి ఇంక నా ఓన్ షాపింగ్ ఏముండదు. ఆన్లైన్లో అయితే నేను అసలు పర్చేస్ చేయనండి. ఎప్పుడన్నా ఏదైనా కాల్స్ ఉంటే మా పిల్లలే పెట్టుకుంటూ ఉంటారనమాట.
సో ఇంటికి ఆర్డర్ వస్తే ఇంకా డబ్బులు పే చేస్తాము, మా హస్బెండే పే చేస్తారనమాట. ఇంకంతకన్నా మాకు షాపింగ్లు ఏముండవు. మా హస్బెండ్కి ఏదన్నా షాపింగ్ కావాలి చెయ్యాలి అని అంటే నేను వెళ్తానన్నమాట తనతో పాటు. ఇంకా పిల్లలకి ఏదన్నా సో డైలీ వేర్స్ కానీ ఇంకా అలాంటివి తేవాలన్నా డైలీ వేర్స్ కూడా నేను డైలీ కొననండి. ఇయర్లో ఒక సమ్మర్కి మాత్రమే కొంటానన్నమాట. ఇంకా నలుగురికి కలిపి నలుగురికి ఒక్కొక్కరికి 4-5 డ్రెస్సులు అయితే తీసేసుకుంటాను, అంటే నైట్ వేర్స్. ఇంకా అలాగా ఇయర్లీ వన్సే కొంటానండి నేను. ఒక 5 పేర్స్ కానీ లేదంటే 6 పేర్స్ కానీ ఒక్కొక్కరికి అలా తీసేసుకుంటాను, అంతే తప్ప నేను డైలీ వేర్స్ అయితే ఇంకా డైలీ కొనను అన్నమాట. ఇంకా ఫంక్షన్లు బర్త్డేస్ అంటారా తప్పదన్నమాట, బర్త్డే వచ్చిందంటే కొనేయాలి వాళ్ళకి. ఇంక ఇలా ఉంటుందండి నా రొటీన్. నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. ఇంకా మీకు ఏదైనా సేవింగ్స్ తెలుసుంటే నాకైతే ఇంకా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకేదైనా సేవింగ్స్ తెలిసి ఉంటే సో ఆ విధంగా అయితే నేను కూడా ఫాలో అవుతాను అనమాట. నాకు తెలిసిన సేవింగ్స్ అయితే ఇవేనండి. నచ్చితే లైక్ చేయండి, ఒక కామెంట్ అయితే పెట్టండి మీకు తెలిసిన సేవింగ్స్ గురించి. ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ అయిపోతుందండి. Please like, share and subscribe. మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్, కీప్స్.